వాడు మాట్లాడనిపిస్తాను. వన్ టూ త్రీనా మళ్ళీ మింగడ పడాలి. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, ఇవి చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది అర్థమై ఉంటుంది. ఇవేంటి అంటే బాదం కాయలు. అంటే మా రూమ్ పక్కన ఒక చెట్టు ఉందన్నమాట. ఇంకా వాళ్ళని అడిగి నేను తీసుకొని వచ్చినాం ఈరోజు. అంటే కొంచెం భయంగానే పోయినాం అక్కడికి పోయి ఇంకా ఎన్ని తీసుకొని వచ్చినాం. ఇగో ఇవి అనమాట. ఇవి కొంచెం బాలేవులే కానీ ఇది ఇది లోపల బాదం గింజ ఉంటుంది. సో దాన్ని ఇప్పుడు పలగొట్టుకొని తినాలి. ఇప్పుడు ఇట్లా పెట్టుకొని ఇప్పుడు దీన్ని పలగొట్టడం కొంచెం కష్టం. నాకాయ చూపి దీనికయ్యే ఉంది.
నాకాయ చూపెట్టాలి, నీకా ఏముంది?
ఇప్పుడు దీన్ని పలగొట్టడం కొంచెం కష్టమేలే కానీ దీన్ని పలగొడితే మంచిగా ఉంటుంది. నిలబెట్ట. ఇంకో చూడురి, ఇగో ఇగో జస్ట్ ఇప్పుడు ఇవ మా చిటికి గడిచిన ఎట్లున్నాయి చిటి. ఇందాక నేను బాదంకాయ కొట్టినా కదా, అది నాకు సరిగ్గా కొట్టనీకి రావట్లేదు. సో ఇప్పుడు మా ఆయన కొడుతుండు కొడుతుండు ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఆయన ఇట్లా ప పచ్చలుగా పలకుండా నిలువుగా రావాలని ప్రయత్నం చేస్తుండు.
ఆవు కొట్టినాక తీరు తీరు.
ఒకటి గంట సేపు అవుతుంది, మరి ఎప్పుడు తీస్తాడో చూడాలి. ఈ ఇగోది ఇదే బాదం కాయ టేస్ట్ మంచిగా ఉన్నాయి, బాగున్నాయి టేస్ట్.
ఏం పట్టుకునేటట్టు
ఓ ఇటు కొట్టరాదు బావా, ఇట్ట పెట్టి ఇట్లా కొట్టరాదు మధ్యలోకి.
చితుకుతుంది, నిలువుగానే కొట్టాలి, కాయ వస్తుంది చితుకు
మరి ఈ అడ్డు పెట్టు,
ఉండదు, ఇట్లానే కొట్టాలి. కాకపోతే ఇది ఉండట్లే, ఏదన్నా ఉంటే
అదే దానికి సపోర్ట్కి పెట్టని చెప్తున్నా.
ఉండదు అట్లా.
నిలబడుతుంది బావా.
బావ ఇవాళ అయ్యేది ఉందా?
వదులు, తగులుతుంది.
కొట్టు.
లే,
అయ్యేది ఉందా ఇవాళ?
అయ్యేందంటే ఎట్ట అవుతుంది? ఇవన్నీ పనికిరాని తెచ్చి పెట్టి ఎట్ట పోతుంది? నీట్గా రాదు అది. ఇట్ట కొడితేనే తుప్పు తుప్పు అవుతుంది. ఒక దెబ్బ పోలిద్ది కానీ తుప్పుకుని అంటది అట్ట కొడితే.
మాకు ఇంకా తీసుకొని తింటదిలే, పెట్టేసే.
దీన్ని ఇట్లా కొడితే పగిలిపోద్ది.
అయి వచ్చింది వచ్చింది వచ్చింది.
అంతే ఒకసారి
గీక్కో లే.
ఇదే అన్నమాట, ఇదే ఆ బాదంకాయ. బాగుంది కదా
ఎటుపోయిన కాయ
అది ఇరిగిపోయింది. ఇది ఎక్కడిది మళ్ళీ?
చిట్టి? ఎట్లుంది చిట్టి టేస్టు?
సూపర్ ఉందబ్బా.
మీ ఇద్దరే చెప్పాలా టేస్ట్.
ఇప్పుడు మా బావ దీన్ని చూపిస్తాడు చూడండి. తిను నువ్వు.
పట్టు
వచ్చింది వచ్చింది.
పడుతుంది. లే,
చిట్టి బండలు బలగొట్టే పని చేయకు.
నీ ఒక్క దెబ్బకే ఇవన్నీ ఊడిపోయి.
ఈ పైది కూడా తింటారు కొంతమంది, టేస్ట్ చేస్తారు, బాగుంటాయి.
పట్టుకొని తినలేకనే ఒకటి తెచ్చుకోండి.
ఆయనకు ఇప్పుడు మా హస్బెండ్ కొన్ని కొట్టుకుంటూ ఆయనకు చేత కాకపోయిండు, ఇప్పుడు నేను కొట్టుకోవాలి. ఇది ఉంది కదా, ఇది తింటారు కూడా. సడా?
ఈ బాదం కాయలు కొట్టుకోలేక స్టార్ట్ ఉందా? ఈ బాదం కాయలు కొట్టుకోలేక ఎవరు తెచ్చుకోలేరు, తెచ్చుకోరు ఎక్కువగా, కొట్టుకో కొట్టుకోవడానికి చేతగాక. ఇవి చిన్నప్పుడు మా పొలం దగ్గర ఒక చెట్టు ఉండనమాట. ఇంకా ఆ చెట్టుకు తినేది మేము ఎక్కువ. అప్పటి అప్పటి నుంచి టేస్ట్ తెలుసు అనమాట మాకు ఈ బాదం కాయల టేస్ట్. ఇగో స్టార్టా స్టార్టా స్టార్ట్ చెప్పు. స్టార్ట్ అంటే
టాటా.
ప్రతిదీ రికార్డ్ చేస్తాను నేను, ప్రతిదీ రికార్డ్ చేస్తాను, ప్రతిదీ రికార్డ్ చేస్తాను నేను, ప్రతిదీ.
బా పొచ్చి పిచ్చలేంది. నేను ఎంబడెంబడే తింటున్నా అని మీరేమనుకోకూడదు, ఎందుకంటే ఇది పచ్చలు పచ్చలైనవి మాత్రమే నేను తింటున్నా.
అంత ముందు కొట్టిన ఆడబెట్టిన ఒక మంచి బయలుని.
ఇందాక నుంచి మంచి బలాలే అవసరం.
మీరు కూడా తెచ్చుకోరి, మీకు అవైలబుల్ ఏదైనా ఉంది అనుకో, మీరు లేట్ చేయకుండా పోయి తెచ్చుకోరి. ఎందుకంటే ఇవి హెల్త్కు చాలా మంచిది. సో అందుకే అందరు తెచ్చు
వన్ వంద రూపాయలు పెడితే ఇన్ని వస్తాయి. కొట్టుకొని ముందర పెట్టు.
అంటే మనం బయట కొనుక్కుంటాం కదా, ఆ బాదం కాయల కంటే ఇవి కొంచెం మంచిగా ఉంటాయి. ఎందుకంటే ఇవి మన ఇండియాలో కాసిన పండ్లు, ఇండియాలో కాసిన చెట్లు కాబట్టి ఇవి
కాసిన చెట్ల
ఇండియా ఇండియాలో బాదం కాయలు కాబట్టి టేస్ట్ ఎక్కువ ఉంటాయి.
మిగతా అన్ని అమెరికా నుంచి వస్తాయి.
మిగతావన్నీ అమెరికా నుంచి అక్కడి నుంచి వచ్చే బాదంలు.
ఆ, ఆ, కలెక్టర్ చెప్పిండు.
సో ఇవి మంచిగా ఉంటాయి.
ఉమ్. సో ఇవి మంచిగా ఉంటాయి. సో మీరు కూడా చూడుర్రి, మీరు కూడా చూడు.
ఇంకా ఇంకా చాలా బాదంలు ఉన్నాయి, ఇంకా చాలా బాదంలు ఉన్నాయి కానీ
అవును, నీ బ్లూటూత్ ఏమైంది చిట్టి? ఒకటే ఉంటే ఇచ్చిన ఎడబెడిచిన బ్లూటూత్
బ్యాల్ ఉంది.
ఇంకా చాలా బాదంలు ఉన్నాయి. అవి ఇప్పుడు ఒక మూడు నాలుగు తిని తర్వాత మళ్ళా రేపు తింటాం. ఇవి కొంచెం గ్రిప్ లేదనమాట, మాది కింద ఉండే బండలు కూడా కొంచెం సాఫ్ట్గా ఉంటాయి.
ఫ్యాన్ బంద్ చేస్తుంది చీకట్లా.
అంటే
పగిలింది పగిలింది.
ఇంకా విజయ్ నువ్వు పెడతావా?
కట్ చేసుకో.
ఇప్పుడు మళ్ళీ కట్ చేసే పని ఎందుకు? ఇంకా ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే. మీ అందరికీ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్లనే లైక్ కూడా చేయండి. ఆ తర్వాత వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాం. నా దగ్గర మొబైల్ సరిగా లేదు, సో అందుకే నేను వీడియోస్ మంచిగా తీయలేకపోతున్నాను. ఇప్పటి నుంచి తీయడానికి ట్రై చేస్తాం, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ షార్ట్ వీడియో, షార్ట్ వీడియో అన్నా నేను. దగ్గర.
చూపి వన్ మినిట్ పడదా?
ఫిజిక్స్ అంటాను.